యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. ఈ దిన ధ్యాన పఠనము ఆదికాండము 10వ అధ్యాయము 21వ వచనము చదువుకుందాము. మరియు ఏబేరు యొక్క కుమారులందరికీ పితరుడును పెద్దవాడైన యాపేతు సహోదరుడునగు షేముకు కూడా సంతానము పుట్టెను. జల ప్రళయం తర్వాత నోవహు కుమారులైనటువంటి షేము, హాము, యాపేతుకు మరి సంతానం కలిగారు. ఈ యొక్క 10వ అధ్యాయం అంతా కూడా మనము చదివినట్లయితే ఈ నోవహు కుమారుల ముగ్గురు మరి ఎవరైతే ఉన్నారో వారి యొక్క సంతానం వారు అభివృద్ధి చెందారు. మరి వివిధ ప్రదేశాలలో మరి వాళ్ళు జనాంగములుగా మరి జాతులుగా వాళ్ళు విస్తరించారు. భూమిపైన వారు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా 21వ వచనంలో చూసినట్లయితే షేము యొక్క మరి వారసుడిగా సంతానంగా ఏబేరు అనే వ్యక్తిని మనం ఇక్కడ చూస్తున్నాము. షేము అతనికి పితరుడుగా ఉన్నాడు. మరి ఏబేరుని ఎందుకు ఇక్కడ ప్రస్తావించాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఏబేరు మరి ఎవరు అంటే ఏబేరు యొక్క పేరు ఎందుకు అంత ప్రాముఖ్యమైనదిగా ఇక్కడ ప్రస్తావించబడింది అంటే హెబ్రీ అనేటువంటి పేరు ఏబేరులో నుండి వచ్చినదని మరి భావిస్తారు, నమ్ముతారు. అయితే ఏబేరుకు ఎంతో మంచి సంబంధము షేముతో ఉన్నట్లుగా, అలానే యాపేత్ అనేటువంటి మరి తన సహోదరుని పేరు కూడా ఇక్కడ ప్రస్తావించబడింది. అనగా షేము ఇటు ఏబేరుతో మంచి మరి రిలేషన్షిప్ కలిగి ఉన్నట్టుగా, యాపేతుతో కూడా తన రిలేషన్షిప్ మరి మంచిగా కలిగి ఉన్నట్లుగా మనం చూడగలము. షేము మరి ఆయన ద్వారానే షేము యొక్క వంశావళిలోనే హెబ్రీలకు పితరుడుగా పిలువబడిన అబ్రహాము వచ్చాడు. మరి ఇస్సాకు, యాకోబులు కూడా అదే వంశం నుండి వచ్చినట్టుగా మనం చూడగలము. అబ్రహాము సంతానంగా పిలువబడినటువంటి యేసు ప్రభువుల వారు కూడా షేము యొక్క వంశావళికి చెందినవాడుగా మనం చూడగలము. ఇంకా మరి లూకా సువార్త 3లో కూడా ఈ వంశావళిని లూకా సువార్తికుడు ప్రస్తావించాడు. అనగా దేవుడు తరతరములకు మరి దేవునిగా ఉన్నాడు. తన యొక్క రక్షణ ప్రణాళికలు ఎవరినైతే ఉద్దేశించి ఉన్నాడో మరి ఆ ఉద్దేశంలో షేము వంశావళి ఉన్నది. ఆ వంశావళిలో నుండే యేసు ప్రభుల వారు రావడం, మరి యేసు ప్రభుల వారు కేవలం ఇశ్రాయేలీలకు మాత్రమే రక్షకునిగా ఉన్నాడు అంత మాత్రం చేతనే కాదు, వారికి మాత్రమే కాదు కానీ మనకు కూడా, లోకమంతటికి కూడా రక్షకుడిగా ఉన్నాడు. దేవుని ప్రణాళికలో వారందరూ కూడా మరి ఆ భౌతికంగా వాళ్ళు ఉన్నారు. అంటే షేము సంతానంగా వాళ్ళు భౌతికమైన సంతానంగా ఉన్నారు. కానీ మనము యేసు క్రీస్తుల వారిని అంగీకరించుట ద్వారా దేవుని యొక్క కుటుంబంలో ఆత్మీయ సంతానంగా ఎంచబడినాము. మనము మరి నిత్య రాజ్య వారసత్వాన్ని మనం పొందుకుంటున్నాము. వీరైతే మరి షేము వంశావళిలో ఉన్నారు వారందరూ మరి భౌతికంగా వారు వారసత్వాన్ని కలిగి ఉన్నారు. కానీ మనమైతే యేసుక్రీస్తుల వారి ద్వారా ఆత్మీయ వారసత్వాన్ని, మరి నిత్య రాజ్య వారసత్వాన్ని మనం పొందుకుంటున్నాము. ఎంత గొప్ప ఆధిక్యత మనం కలిగి ఉన్నాము. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన తరతరానికి కూడా నమ్మకమైన దేవుడుగా ఉన్నాడు. ప్రతి తరంలో ప్రతి పితరునితో మాట్లాడుతూ తన రక్షణ ప్రణాళిక ఏదైతే ఉన్నదో దానిని ఆయన కొనసాగిస్తూ వచ్చాడు యేసుక్రీస్తుల వారి వరకు కూడా. మరి ఆయన తర్వాత యేసుక్రీస్తుల వారు ఈ లోకంలో చేసిన శిలువ బలియాగం ద్వారా తీసుకొచ్చినటువంటి రక్షణలో మనం కూడా పాలిభాగస్తులుగా అవుటకు ఆయన మన కొరకు రక్షణను సిద్ధపరిచి వెళ్ళాడు. ఆ రక్షణను మనం పొందుకున్నటువంటి వారంగా మనల్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తున్నాడు. మరి వీరందరూ ఎలా దేవుని ఉద్దేశంలో ఉన్నారో, దేవుని ప్రణాళికలో ఉన్నారో, దేవుని కార్యములు మరి వారి ద్వారా ఎలా జరిగించాడో మనం కూడా దేవుని ప్రణాళికలో ఉన్నాము, దేవుని ఉద్దేశంలో ఉన్నాము. ఆయన జరిగించే కార్యాలు కూడా మన జీవితాలలో ఆయన నెరవేరుస్తున్నాడు. మరి ఆయన మన జీవితాల ద్వారా కూడా తన ప్రణాళికలను కొనసాగిస్తున్నాడు. ఇంత ఆధిక్యత మనకి ఎలా వచ్చింది? వారు మాత్రమే మరి అంత ఆధిక్యత కలిగిన వారా అంటే మనం కూడా ఆధిక్యత కలిగిన వారమే. ఎలా అంటే మనం క్రీస్తు ద్వారా దేవుని యొక్క పిల్లలుగా మనము అధికారాన్ని పొంది ఉన్నాము. మరి ఈ ఉదయకాల సమయంలో మీరు కూడా దేవుని సంతానముగా, దేవుని వారసులుగా నిత్యరాజ్య వారసత్వం పొందుకోవాలి అనుకుంటే చేయవలసింది ఒకటే, యేసు క్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించడం మాత్రమే. ఆయనను గనక మీరు రక్షకునిగా అంగీకరిస్తే దేవుని పిల్లలవుటకు అధికారం ఇస్తున్నాడు. దేవుని ప్రణాళికలు, దేవుని యొక్క ఉద్దేశంలో మీరు ఉంటారు. దేవుడు జరిగించే కార్యాలు మీ జీవితాలలో నెరవేర్చబడతాయి. అంత ఆశీర్వాదము మరి మీ జీవితాలలో దేవుడు అనుగ్రహిస్తాడు. మరి మనమందరం కూడా ఉదయకాల సమయంలో తలలు వంచి ప్రార్థించుకుందాము. అంత ఆధిక్యతనిచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేద్దాము.
ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నీవు తరతరములకు దేవునిగా, నమ్మకమైన దేవునిగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మరి యేసు క్రీస్తుల వారిని ప్రభువా మా కొరకు ఈ లోకానికి పంపించి ఆయన అనుగ్రహించిన రక్షణ ద్వారా మమ్మల్ని కూడా నీ కుమారులు కుమార్తెలుగా మమ్మల్ని స్వీకరించి నీ పిల్లల అధికారం మాకు ఇచ్చినందుకు వందనాలు. మరి పరలోక రాజ్యమును మాకు మరి నిత్యరాజ్య వారసత్వంగా అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఇంకా ఈ ఆధిక్యత లేనటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రక్షణ దయచేయమని, ఈ ఆధిక్యతలు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.